నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఈసారి ఎదురెదాల్సిందేనా? సొంత పార్టీలో అసమ్మతి ఆయనను వేధిస్తుందా అంటే అవునని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆముదాలవలస నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా తమ్మినేని తన బావమర్ది కోన రవికుమార్ పైన విజయం సాధించారు. మంత్రి కావాలనుకుంటే సీఎం జగన్ మాత్రం ఆయనకు స్పీకర్ పదవి కట్టబెట్టారు. రాష్ట్రంలో ఎక్కడా లేనంతగా ఆమదాలవలస నియోజకవర్గంలో వైసీపీలో వర్గ విభేదాలు ఎక్కువయ్యాయి. పార్టీ కార్యక్రమాలే కాదు, కొన్ని నెలల క్రిందట సీఎం జగన్ బర్త్డే వేడుకలను సైతం ఎవరికి వారే యమునా తీరే అన్న చందాన్న నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లలో తమ్మినేని పేరు ఖరారు కాగానే గంట వ్యవధిలో ఆమదాలవలసలో రాజీనామాల పర్వం పార్టీకి పెద్ద తలనొప్పిని తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ్మినేనికి టికెట్ ఇవ్వకూడదని, వెన్నంటున్న వారికి న్యాయం చేయడం లేదని అధిష్టానానికి సువ్వారి గాంధీ తెలిపారు. అవసరమైతే ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగి తమ్మినేని ఢీకొడతానని, ఓడించి తీరతానని ప్రచారం చేస్తున్నారు. తమ్మినేని అనుచరులు కూడా వారికి మద్దతుగా పాల్గొనటం విశేషం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆమదాలవలసలో తమ్మినేని సీతారాం తన ముద్ర వేస్తూ వరుసగా పోటీ చేస్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన ఎన్నికల్లో TDP టికెట్ పైన పోటీ చేసి గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో TDP అభ్యర్థిగా గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో Congress అభ్యర్థిగా బోడేపల్లి సత్యవతి పైన ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో YSRCP తరఫున సీతారాం పోటీ చేశారు. TDP తరఫున పోటీ చేసిన కోన రవికుమార్ పైన ఓటమి చెందారు. వరుసగా మూడు సార్లు ఓటమి పాలైన సీతారాం తిరిగి YSRCP తరఫున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోన రవికుమార్ పైన పోటీ చేసి గెలుపొందారు. రవికుమార్ తమ్మినేని సీతారాం భార్య తమ్ముడు, అంటే స్వయానా బావమరిది. ఎన్నికల్లో రక్త సంబంధాలకు పెద్దగా తావుండదు. తమ్మినేనిని ఓడించాలనే నిర్ణయంతో కోన రవికుమార్ను రంగంలోకి దించిన TDP రెండు వేల పద్నాలుగులో సక్సెస్ అయింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో రవికుమార్ ఓటమి చవిచూశారు. TDP ఆవిర్భావం నుంచి ఇక్కడ TDP ఐదు సార్లు గెలవగా నాలుగు సార్లు సీతారాం, ఒకసారి రవికుమార్ విజయం సాధించారు. TDP, వైసీపీ ఈ రెండు పార్టీలకు ఇది బలమైన నియోజకవర్గంగానే చెప్పుకోవచ్చు. స్పీకర్ అయినప్పటి నుంచి తమ్మినేని సీతారాం అందరినీ కలుపుకుపోవడం లేదనే విమర్శలు ఉన్నాయి. సువ్వారి గాంధీతో పొలిటికల్ ఈక్వేషన్ సరిగ్గా లేకపోవడం, సువ్వారికి ఎమ్మెల్సీ ఇప్పిస్తానని ఇవ్వకపోవడం, నిర్ణయాలు తీసుకునేటప్పుడు సీనియర్లు పట్టించుకోకపోవడం, అసెంబ్లీలో ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని విపక్షాల ఆరోపణలు ఉన్నాయి. ఈసారి ఓటర్లు TDP కి అనుకూలంగా ఉంటారని, ఈసారి జనసేన ఓట్లు కలిసి వస్తాయి అంటున్నారు. తమ్మినేని సీతారాంపై అసమ్మతి నేపథ్యంలో ఇక్కడ TDP అభ్యర్థి గెలుపు ఈజీ అవుతుందంటున్నారు. ఆముదాలవలస నియోజకవర్గంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటిదాకా కళింగ సామాజిక వర్గం నేతలే ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఆముదాలవలస నియోజకవర్గంలో కళింగులు నలభై శాతం, తూర్పు కాపులు ముప్పై శాతం, పోల్నాటి వెలమ పన్నెండు శాతం, ఎస్సీలు పది శాతం ఓట్లున్నాయి. TDP అభ్యర్థి కూన రవికుమార్ యాభై శాతానికి పైగా ఓట్ షేర్ సాధించి జనసేన మద్దతుతో విజయం సాధిస్తారని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.